బంగారయ్య దానం. శ్రీరంగాపురం జమీందారు రాఘవరాజుది గొప్ప దానగుణం. ఆ ఊళ్ళోనే బంగారయ్య అనే ఇంకో వ్యాపారి ఉండేవాడు. అతను ఎవ్వరికీ చిల్లి గవ్వ కూడా ఇచ్చేవాడు కాదు. ఒకసారి తుఫాను వలన ఊళ్ళోని పేదల గుడిసెలు చాలా వరకు నేలమట్టమైపోయాయి. పంటలన్నీ కొట్టుకుపోయాయి కూడా. వారి ఆకలి బాధలను చూసి చలించిపోయిన జమీందారు డబ్బుతో పాటు తన దగ్గరున్న ధాన్యం నిల్వలను కూడా పేదలకు పంచేశాడు. ఇంకా అవసరం పడటంతో ఊళ్ళోని ధనవంతుల వద్దకు వెళ్ళాడు. ఎవరిని సాయం అడిగినా మా అందరికన్నా ధనవంతుడు బంగారయ్యే, ముందు ఆయన్ని అడగండి అన్నారు. అలాగేనంటూ వెళ్ళిన జమీందారు, బంగారయ్య గారు, నాకు అత్యవసరంగా 50,000 కావాలి. అయితే ఆ డబ్బుతో పాటు దాన్ని దానం చేస్తున్నట్లు కూడా నాకు ఒక లేఖను రాసివ్వండి. సాయంకాలానికి మీ డబ్బును మీకు తిరిగిచ్చేస్తాను అన్నాడు. సాయంకాలం తిరిగిచ్చే పనైతే ఇక తీసుకోవడమెందుకో అని అడిగాడాయన. చాలా అవసరం ఉండి అడుగుతున్నాను. సాయంత్రానికల్లా మీ డబ్బును మీకు ఇచ్చేస్తాను. దయచేసి నా మాటను నమ్మండి అన్నాడు జమీందారు. సరేనంటూ 50,000ను ఒక సంచిలో పెట్టి దానం చేస్తున్నట్లు ఓ లేఖను కూడా దానికి జతచేసి జమీందారుకి ఇచ్చాడు బంగారయ్య. బంగారయ్య ఇచ్చిన ఆ లేఖను చూపించి ఊళ్ళోని మిగతా ధనవంతుల నుండి కూడా కొంత మొత్తాన్ని పోగు చేశాడు జమీందారు. ఆ మొత్తాన్ని వరదలతో నష్టపోయిన పేదలకు అందించాడు. ఆ సాయంకాలమే బంగారయ్య దగ్గరికి వెళ్ళి, అయ్యా, మీ డబ్బు మీరిచ్చిన ఆ లేఖ కారణంగా వరదల్లో సర్వం కోల్పోయిన ప్రజలకు అండగా చాలామంది ధనవంతులు ముందుకొచ్చి సాయం చేశారు. మీకు ఇచ్చిన మాట ప్రకారమే మీ సొమ్మును మీకు తిరిగి ఇచ్చేస్తున్నా అంటూ అదే సంచిని ఇచ్చాడు. కానీ ఆ డబ్బును తీసుకోలేదు బంగారయ్య. జమీందారు ఆశ్చర్యంతో చూస్తుండగా, నేను దానం చేశానని తెలియగానే ఎంతమంది వచ్చి ఎన్ని విధాలుగా పొగిడారనుకున్నారు? ఇప్పటి వరకు అంత ఆనందాన్ని నేనెన్నడూ పొందలేదు. ఇచ్చిపుచ్చుకోవడంలోనే ఇంత తృప్తి ఉంటుందని ఆలస్యంగా తెలుసుకున్నాను. ఆ 50,000కు తోడు మరో 50,000 ఇస్తా, మన ఊరి వాళ్ల కోసం ఖర్చు చేయండి అంటూ మరో సంచిని అందించాడు బంగారయ్య. బంగారయ్యలో వచ్చిన మార్పును చూసి సంతోషించాడు జమీందారు. కథ సమాప్తం.